జై శ్రీకృష్ణ. చాలా గొప్ప శక్తివంతమైన రోజు ఈరోజు కదండి. చాలా ఉన్నాయి. ఆషాఢ అమావాస్య, ఆషాఢ మాసం గొప్ప, అమావాస్య గొప్ప, ఆదివారం కలిసి రావడం గొప్ప, పుష్యమి నక్షత్రం గొప్ప, ఆ స్నేహితుల దినోత్సవం అనడం గొప్ప, చుక్కల అమావాస్య అంటారు, హర్యాణి అమావాస్య అంటారు, శ్రావణి అని అంటారు, ఎందుకంటే ఇక ప్రారంభమైపోతుంది కాబట్టి. ఇలాగా ఆ పుష్య యోగం అంటారు. అనేక రకాలైనటువంటి సిద్ధ యోగాలున్నాయి ఈరోజు కదండి. ఇన్ని రకాల విశేషాలున్న రోజు మనం చక్కగా సూర్యోదయం కంటే ముందే లేచి స్నానాదులు చేసి, స్నానం తప్పకుండా సూర్యోదయం ముందు చేయాలి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మాంత్రిక తాంత్రిక విధానాలు పాటించే వారికి అందరికీ కూడా చాలా శ్రేయస్కరమైనటువంటి రోజు ఈరోజు. పితృదేవతలు అనుగ్రహించే రోజు. ఇన్ని రోజులు ఒక్క రోజులో కలిసి రావడం అనేటటువంటిది మన భాగ్యం. దీన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు, దీన్ని ఉపయోగించుకోవాలి, ఆనందించాలి. ఆ భగవన్నామ స్మరణ, సాత్వికమైన ఆలోచనలు, సాత్వికమైన ఆహార సేవనం, సాత్వికమైనటువంటి సంభాషణలు ఇలాగా చేస్తూ దేవతా అనుగ్రహాన్ని పొందాలి మనం ఈరోజు. తప్పకుండా అదే ప్రయత్నంలో ఉందాం. ఇక్కడ అమెరికాలో సివియర్ థండర్ స్టార్మ్స్ ఉండడం వల్ల నిన్నటి నుంచి కరెంట్ లేదు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందో అప్పుడు మాత్రమే నేను నీకు ఇది అందించగలుగుతాను, ఎప్పుడు పవర్ వస్తే అప్పుడు. కానీ స్నేహితుల దినోత్సవం గురించి, మధురమైన స్నేహాన్ని గురించి మాట్లాడుకోవాలి కాబట్టి చక్కగా తెల్లటి స్వచ్ఛమైనటువంటి నిర్మలమైనటువంటి నీరు వెనక ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. పూల్ is inviting కదా, అంత బాగుంది కదా. అందుకని ఈవేళ ఇక్కడ చేసుకుందాము మన వీడియో అని అనుకున్నాను. సరే, చాలా ముఖ్యమైనటువంటిది ఫ్రెండ్షిప్ డే అంటారు, స్నేహితుల దినోత్సవం అంటారు. ఏమండి ఇది మన భారతదేశంలో లేదు కదండి, ఇది పాశ్చాత్య సంస్కృతి కదండి, ఇలాంటి మాటలన్నీ కూడా ఉంటాయి. కానీ నేనేమంటానంటే, అవును పాశ్చాత్య సంస్కృతే, కానీ ఇదేం చెడు కాదు కదా. ఒకసారి స్నేహితుల్ని తలుచుకోవటం, స్నేహితుల్ని విష్ చేయడం, అలాగే వాళ్ళకి ఏదైనా గిఫ్ట్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా బాగానే ఉంటుంది కదా హ్యాపీగా. చెడు కానంత వరకు చాలు, మనం ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కాబట్టి ఇది మంచిదే కాబట్టి ఓకే, ప్రతిరోజు తలుచుకుంటాం, ఈరోజు ఇంకొద్దిగా ఎక్కువ తలుచుకుందాం అంతే కదా. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అంటారు, స్నేహితుల దినోత్సవం అని అంటారు. సరే, స్నేహితులు అనగానే మనకి బాగా మన ఇతిహాస పురాణాల్లో గుర్తొచ్చేటటువంటి ప్రధానమైన రెండు పాత్రలు ఏంటంటే, ఒకటి శ్రీరామచంద్రుడు సుగ్రీవుడి యొక్క మైత్రి కదండి. సరే, అది పక్కన పెట్టుకుందాం. ఇంకొకటి ఏంటి? శ్రీకృష్ణ కుచేల స్నేహం కదండి. ఈ రెండు మనకి బాగా జ్ఞాపకానికి వస్తాయి. అసలు భగవంతుడిని స్నేహంగా చూడడం అనేది ఎంత బాగుంటుందో తెలుసా అండి. అంటే ఇది చాలా కష్టము, బాగా ఇష్టము కూడా. స్నేహము, భక్తి రెండు కలిసి మెయింటైన్ చేయడం అన్నమాట. ఎంత స్వీట్గా ఉంటుందో. అదే కదా. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖి త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవా అంటాం. తెలుసు మనకి. త్వమేవ మాతా పితా త్వమేవ, నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే గురువువి, నువ్వే స్నేహితుడివి, నీవే పరమమైన విద్య, నీవే పరమమైన ధనం, సర్వం నువ్వే. ఇది ఈ శ్లోకానికి తాత్పర్యం. ఇందులో తల్లి, తండ్రి, గురువు, స్నేహితుడు చెప్పారు కదండి. త్వమేవ బం బంధువులు, త్వమేవ బంధుశ్చ సఖిస్త్వమేవా, నువ్వే సఖుడవు అని చెప్తున్నాం. మనకి ఏమండి, భగవంతుడు ఫ్రెండ్ ఎలా అవుతాడండి? ఆయన ఇచ్చేవాడు, మనం పుచ్చుకునేవాళ్ళం. ఆయన ఆధేయము, ఆయన స్వామి, మనం దాసులము. ఆయన తండ్రి, మనం బిడ్డలము. ఆయన భర్త, మనం భార్య అంటూ పర ఆయన పరమాత్మ, మనము ఆత్మ, ఇలాగా ఆధేయము, ఆధారము, ఇలాగ ఎన్నో సంబంధాలు, నవవిధ సంబంధాలు చెప్తుంటాం. కానీ వాటిలో ఈ స్నేహితుడు ఎక్కడుందండి అంటే ఉంది, మనం మర్చిపోతుంటాం కదండి. నవవిధ భక్తులేంటి? శ్రవణం, స్మరణం, కీర్తనం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఏంటివి నవవిధ భక్తులు. ఇందులో చూసారా? శ్రవణం, స్మరణం, కీర్తనం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం. సఖ్యం ముందు చూసారా? ఏడో నెంబరో ఎనిమిదో నెంబరో చెప్తూ ఉంటాం, పర్వాలేదు అటు ఇటైనా. సఖ్యం అన్నమాట అంటే ఏంటి? స్నేహం. భగవంతుడికి భక్తుడికి ఉండేటటువంటి ఆ భక్తి, ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది అనేక రకాలుగా. ఇప్పుడు దాస్య భక్తికి హనుమంతుడు మనం ఉదాహరణగా బాగా చెప్పుకుంటూ ఉంటాం. కీర్తనం కీర్తన ఎవరు చేస్తారు? నారదుడు చేస్తాడు ఎక్కువగా. సో ఇలాగ ఎవరైతే అందులో టాప్ ఉంటారో వాళ్ళని ఉదాహరణగా తీసుకుంటుంటాం. మరి సఖ్యం ఎవరండి? భగవంతుడితో స్నేహం చేసేది ఎవరండి అంటే కుచేలుడు, అటు స్నేహితుడు ఇటు భక్తుడు కూడా కదా. ఈ రెండిటిని కలిసి అనుభవించడం అనేది చాలా బాగుంటుంది. మనం ఈరోజు స్నేహితుల దినోత్సవ సందర్భంగా శ్రీకృష్ణ కుచేల స్నేహాన్ని గురించి ఒకసారి తలుచుకుందాం. తెలుసును మనకి, సాందీప మహర్షి దగ్గర పేరుకి శిష్యుడిలాగా ఉండి గురువుకి పేరు తెచ్చిపెట్టాడు మన శ్రీకృష్ణుడు. తెలుసును మనందరికీ కూడా. ఇప్పటికీ కూడా మనం ఉజ్జయినికి వెళ్తే అక్కడ సాందీప మహర్షి యొక్క ఆశ్రమము, శ్రీకృష్ణ కుచేలులు ఇద్దరూ కూడా అక్కడ విద్యాభ్యాసం చేసినటువంటి, స్నానం చేసినటువంటి నూతి, అవి వాటన్నిటిని కూడా మనం చూడొచ్చు. చాలా బాగుంటుందండి. నేను చూసిన, నాకు తెలిసి ఒక వీడియో కూడా మన దాంట్లో ఉండాలి. ఆ అయితే అలాంటి కుచేలుడు బాల్య స్నేహితుడు, పేద బ్రాహ్మణుడిగా మిగిలిపోయాడు కదండి. ఆయన భార్య అనుకూలవతి అయినటువంటి భార్య, అనేక మంది సంతానం. అంటే సంతానలక్ష్మి అనుగ్రహించింది కానీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అనుగ్రహించలేదు ఆయన్ని. కానీ నిరంతరం శ్రీకృష్ణుడి పట్ల అవ్యాజ్యమైన ప్రేమ, అనురాగం అంతా కూడా ఉన్నాయి కుచేలుడికి. కుత్సితః చేలః కుచేలః అని అంటారు. అంటే చినిగిపోయినటువంటి వస్త్రములు ధరించినటువంటి వాడు అని అర్థం అనమాట. కలిగినటువంటి వాడు అని అర్థం అనమాట. అంటే కట్టుకునే బట్టలు కూడా చినిగిపోయి ఉన్నాయంటే చాలా బీదరికంగా ఉన్నాడు. బిడ్డలేమో చాలామంది అయిపోయారు. ఎప్పుడైనా చూడండి, ఎక్కువ లేమిడితనంలో, దరిద్రంలో ఆకలి ఎక్కువ ఉంటుంది. మనందరికీ కూడా తెలుసు. బాగా అన్నీ ఉన్నాయనుకోండి అసలు ఆకలే అనిపించదు. ఏ ఇదొద్దు అదొద్దు అదొద్దు అంటుంటాం. కానీ ఎప్పుడైతే లేమిడి ఉంటుందో అది వాడిది మనమే తినేయాలి, వీడిది మనమే తీయాలి తినేయాలని ఎక్కువ ఎక్కువ ఆకలేస్తుంటుంది అనమాట. దరిద్రుడికి ఆకలి ఎక్కువ అని అందుకే సామెత. సరే, ఆ పదం పక్కన పెట్టుకుందాం. పాపం దరిద్రం అంటే తిట్టు కాదండి. దరిద్రము అంటే ఏంటంటే లేకపోవడము అని అర్థం అంతే. కాబట్టి కుచేలుడికి ఈ భౌతికమైనటువంటి ధనము ధాన్యము తక్కువ ఉంది, సంతానం ఎక్కువైపోయింది, వేదం అధ్యయనం చేశాడు, కానీ దాన్ని ఎన్కాష్ చేసుకోవటం తెలియలేదు పాపం.
కానీ శ్రీకృష్ణుడు అంటే అపారమైన భక్తి. సరే, మనందరికీ తెలుసు. ఆయన భార్య ఒక్కసారి వెళ్ళి రండి మీ స్నేహితుణ్ణి అంటే, సరే ఎన్నాళ్లకో అయింది చూసి కూడా ఒకసారి చూద్దాము, అసలు అవకాశం అంటే అడుగుదాము అనేది లేదు, కానీ బెనిఫిట్ తీసుకుందాము అని ఆలోచించలేదు. కానీ శ్రీకృష్ణుని చూడాలి అనుకున్నాడు. సరే, భార్య కూడా దానికి సహకరించింది. ఇన్ని అటుకులు మూట కట్టిచ్చేసింది అని చెప్తారు. దాన్ని పట్టుకొని వెళ్ళిపోయాడు స్వామి దగ్గరికి. అనుకున్నట్టుగానే ఆ ద్వారపాలకులు అక్కడే ఆపేశారు ఆయన్ని. ఈ చినిగిన బట్టలేమిటి, ఇదేమిటి, ఈయనేమో చూస్తే శ్రీకృష్ణుడు ఆ రాణులతోటి ఉండేటటువంటి అంతఃపురం ఇలాగా కాదు అనుకొని వాళ్ళు ఆపేశారు. కానీ ఎలా తెలిసిందో మన కృష్ణయ్యకన్నీ తెలుస్తాయి కదా. బయట ఏదో అవుతా ఉంది, వచ్చారెవరో అనుకొని పరుగు పరుగున వచ్చాడు. చూస్తే ఏముంది, కుచేలుడు బాల్య స్నేహితుడు దగ్గరికి తీసుకొని ఆలింగనం చేసుకున్నాడు మనస్ఫూర్తిగా స్వామి. ఆయన కళ్ళ వెంట అశ్రువులు వస్తున్నాయి ఆనందంతో, ఆనంద బాష్పాలు వస్తున్నాయి స్వామికి. మనకి భగవంతుడిని చూస్తే ఆనంద బాష్పాలు వస్తాయి, కానీ ఇక్కడ భగవంతుడికి భక్తుడిని చూస్తే ఆనంద బాష్పాలు వచ్చినాయి. తీసుకున్నాడు, హత్తుకున్నాడు, చిన్నప్పటి విశేషాలన్నీ కూడా మాట్లాడుతూ తరచి తరచి అన్నీ అడుగుతున్నాడు. పెద్ద సింహాసనం మీద కూర్చోపెట్టాడు. రుక్మిణిని పిలిచాడు. నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరుబాహవే అన్నట్లుగా ఆయన ఒక పెద్ద పళ్ళెం తీసుకొని, బంగారపు పళ్ళెం తీసుకొని, బంగారపు కలశాలతోటి వేద మంత్రాలతోటి ఆయన యొక్క పాదములను అభిషేకం చేశాడు. చూడండి, ఎంత స్నేహితులైనా, ఎటువంటి ధనము లేకపోయినా, ఎంతటి పేద స్థితిలో ఉన్నా కూడా చక్కటి బ్రాహ్మణుడు, చక్కటి విద్యాపారంగతుడు, మంచి మనసు కలిగిన స్నేహితుడు, స్నేహితుడైనా పాదపూజ చేశాడు. ఈయన స్నేహితు కృష్ణుడు స్నేహితుడైనా కుచేలుడికి ఆయనను ఒక మహారాజుగానే గౌరవించాడు కుచేలుడు. అంటే ఎంత స్నేహం ఉన్నా కూడా మనం మన స్నేహితుల యొక్క ఉనికి, విద్య, అధికారము వాటన్నింటినీ మనం ఎప్పుడు మర్చిపోకూడదు. దాన్ని గౌరవిస్తూనే ఉండాలి. సాధారణంగా ఏమవుతుంది, అతి పరిచయాత్ అనాదరమని, పరిచయం ఎక్కువైపోతే ఆదరం తక్కువైపోతుంది అంటారు. అలా చెయ్యకూడదు ఎప్పుడూ కూడా. అలాగా శ్రీకృష్ణుడు రుక్మిణి సమేతుడై ఎంతో ఆనందంగా సకల విధ లాంఛనాలతోటి ఎంతో గౌరవంగా అలాగా పాదపూజ చేసి ఆ పా ఆ జలాన్ని తన యొక్క శిరస్సు మీద ఉంచుకున్నాడండి స్వామి. అది భక్తుడే అంటే భగవంతుడికి ఎక్కువ ఇష్టం. భక్తుడికి భగవంతుడి మీద కంటే భగవంతుడికి భక్తుడి మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి భక్తిని మనం కూడా పాటించాలి. అలాగా అంతా అయిపోయాక అసలు వచ్చిన విషయం ఏమిటో మర్చిపోయాడు కుచేలుడు. ఎందుకంటే బాగా ఆనందమైపోయింది ఆయనకి. ఆహా, కృష్ణుని చూసా, కళ్ళ నిండా నింపేసుకున్నాను, అబ్బా ఏమి గౌరవం, ఎంత ప్రేమ నా స్నేహితుడికి. ఇలాగా ఆయన ఆనంద పరవశుడైపోయాడు.
సరే, అయ్యాక ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళా తిరుగు ప్రయాణం చెప్పాడు. ఇప్పుడు తెలుసు మనందరికీ, అడిగితే ఇచ్చేది సామాన్యుడు, అడగకుండానే గమనించి ఇచ్చేది స్నేహితుడు కదండి. అలాంటి స్నేహితుడండి మా కన్నయ్య. మనం కూడా కృష్ణుడి నుంచి ఇలా నేర్చుకోవాలన్నమాట. సో ఇంకేముంది, ఇంటికి వెళ్ళి చూసేసరికి ఓ పెద్ద భవంతి, నౌకర్లు, చాకర్లు, పట్టు పీతాంబరాలు, పిల్లలందరూ ఆభరణాలు పెట్టుకొని డాడా డాడా తిరుగుతున్నారు. ఎంతో బాగుందన్నమాట. ఇది స్నేహం అంటే. ఏంటిది? నగలు ఇవ్వడం, ఇవ్వగలిగితే ఇవ్వాలి. కానీ ప్రధానమైంది మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, గమనించి మనం వాడికేమవసరమో గమనించి దాన్ని అందించగలగాలి. అదండి స్నేహం అంటే. అలాగే మనకి తెలుసు, మనలో ఉండేటటువంటి లోపాలను ఒంటరిగా ఏకాంతంగా మనకి చెప్తాడు. మనలో ఉండేటటువంటి గొప్ప విషయాలను పది మందిలో ఆనందంగా కీర్తిస్తాడు. అది స్నేహితుడు. అలా కాకుండా మనమంటే అసూయ పడే వాళ్ళు ఎలా ఉంటారు? మనలోని మంచి గుణాలను తొక్కి పట్టేస్తారు. బయటికి అనకుండా, పలకకుండా, ప్రశంసించకుండా ఆహ్, ఉంటారు. మనలో ఏ చిన్న లోపం ఉన్నా లేకున్నా వెతికి మరీ దాన్ని పెద్దదిగా చేసి బయటికి చెప్తుంటారు, పది మందిలో చెప్తుంటారు. ఇది మనిషి యొక్క తత్వం. కనుక మంచి తల్లి దొరకడం, మంచి తండ్రి దొరకడం, మంచి గురువు దొరకడం, ఆ! మంచి ఉద్యోగం దొరకటం, ఇవన్నీ ఎలా సర్వ ఉత్కృష్టమైనటువంటివో, అఫ్కోర్స్ మంచి సంతానం ఉండడం ఎలాగనో, ప్రియ భగవద్బంధువులారా జ్ఞాపకం పెట్టుకోండి, మంచి స్నేహితుడు దొరకడం కూడా అంతే ముఖ్యం. నిజం మాట్లాడితే అంతకంటే ఎక్కువ ముఖ్యం. ఎందుకంటే ఎవరికీ చెప్పుకోలేనటువంటి తప్పులు, మన తప్ మనం చేసిన తప్పులు, మన దోషాలు, లేదా మనకొచ్చిన కష్టాలు, ఇవి ఎవరికి చెప్పినా చులకనమైపోతాం. కానీ భారం ఎలా దించుకోవాలి? ఇలాంటప్పుడు మన స్నేహితుడు మనకి అండగా నిలుస్తాడు, దండిగా నిలబడతాడు, దండిని ఇస్తాడు, స్వాంతన ఇస్తాడు, ధైర్యం చెప్తాడు. అలాంటి స్నేహితుల్ని సంపాదించుకుందాం. ఈరోజు మంచి సిద్ధయోగం ఉన్నటువంటి రోజు కదా, కనుక మనకి గ్రహస్థితి కూడా అనుకూలంగా ఉంది. చక్కగా ఈరోజు మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి, స్వామి నువ్వు నాకు మంచి స్నేహితుడిగా అవ్వయ్యా అని అడుగుదాం. స్నేహితుడైతే రారా, పోరా, ఏంట్రా అని కూడా అనుకోవచ్చు మనం కదండి, చలు చును చాలా చనువుగా. అలాగా భగవంతుడితో భయం కాదండి, ఇలాంటి ఒక్క స్నేహం ఏర్పడాలి. స్నేహంతో కూడిన భక్తి ఉండాలి కదండి. తప్పకుండా ఈరోజు ప్రార్థిద్దాం, మనస్ఫూర్తిగా కోరుకుందాం. స్వామి ఎందుకు ఇవ్వడండి? నువ్వు కోరుకుంటే, మంచి కోరికలు కోరుకుంటే ఎందుకు ఇవ్వడండి? తప్పకుండా ఇస్తాడు కదా. దాన్ని ఆనందిద్దాం. జై శ్రీకృష్ణ.